దోమల మందు తాగింది. అది దోమల మందు అని ఇండికేషన్ ఇవ్వడానికి దాని మీద ఒక లోగో వేయాలి, బాటిల్ మీద. ఆ బాధ్యత స్టిక్కర్ వేయాలి, ఇది దోమల మందు అని స్టిక్కర్ వేయాలి. ఆ బాధ్యత ఎవరిది? ఆ బాధ్యత మున్సిపల్ అధికారులు. పోనీ వేయలేదు, మీ నిర్లక్ష్యం వల్ల జరిగింది. హాస్పిటల్కి వచ్చారు. ఇవాళ కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో పాయిజన్ కేసులు కానీ పాము కాటుకు కానీ పెట్టడానికి వెంటిలేటర్ లేవు. పరుగు మందు తాగిన వాళ్ళకి పాయిజన్ కేసుకి వెంటిలేటర్లు పెట్టాలి. ఇక్కడ వెంటిలేటర్ లేకపోయినా కమిషనర్ గారు వచ్చి ఇక్కడే వైద్యం అందించండి, మంచి వైద్యం అందించండి అని చెప్పేసి ఇక్కడ ఉంచారు. ఇది ఖచ్చితంగా మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఓదెమ్మ చనిపోయింది. అదే గినక వాళ్ళు నిన్న స్పందించి ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్కైనా ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ వెంటిలేటర్లు ఉన్నాయి.
తీసుకుపోతే
ఎందుకనంటే పురుగు మందు కంటే దారుణంగా దోమల మందు, దోమల మందుకి మనిషి చనిపోవడం అంత ఈజీ కాదు. ఇక్కడ కేవలం సరైన వైద్య సదుపాయం అందకపోవడం వల్లనే ఓదెమ్మ చనిపోయింది. కానీ ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేసియా ఇస్తాం, మట్టి ఖర్చు ఇస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మనిషి ప్రాణం కాపాడడానికి కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ పాలక వర్గం కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేశారో సమాధానం చెప్పాలి. ఎందుకు ఆమెకు మెరుగైన వైద్యం కోసం ఖమ్మం ఎందుకు పంపించలేదు? ఇప్పుడు కుటుంబ సభ్యులతోటి బేరసారాలు ఆడుతున్నారు. అందుకని ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటే మట్టి ఖర్చులు కాదు, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అట్లాగే ఇవాళ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, కమిషనర్ సస్పెండ్ చేయాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలి. ఎందుకనంటే అది దోమల మందు తాగితే ప్రమాదం అని స్టిక్కర్ బాటిల్ మీద ఇవ్వాలి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఓదెమ్మ చనిపోయింది. అందుకని ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ కమిషనర్ సస్పెండ్ చేయాలి, ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలి. ఇవాళ మున్సిపల్ పాలక వర్గం మొత్తం కూడా ఓదెమ్మ చావుకు కారణం వాళ్ళు సమాధానం చెప్పాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
ఇచ్చే ఎక్స్గ్రేషన్ కూడా లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాలా.
రాసివ్వాలి.
అదే అదే మొన్న కమిషనర్ కమిషనర్
అట్లాగే ఆ ఎక్స్గ్రేషియా కమిషనర్ రాసివ్వాలి, అధికారులుగా చైర్పర్సన్ కాదు కమిషనర్ గారు చెప్పాలి. ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పేసి కమిషనర్ చెప్పాలి.
ప్రైవేట్ హాస్పిటల్ పంపించాలి. అదేం పంపించకుండా అంటే మీరు మీరు చేస్తున్న న్యాయమే. ఎందుకు ఉద్యోగం ఇవ్వాలి, అది ఇవ్వాలి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగిన నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు, నష్టపరిహారం ఏమిస్తారు?
ఎందుకంటే ఆ మనిషి ప్రాణం కాపాడడానికి మనం చేసిన ప్రయత్నం ఏంటి మేడం?
మనము మనము ఒక ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళకి సపోర్ట్ గా నిలబడాల్సింది పోయి వాళ్ళని అనవసరంగా ఇబ్బందులు
ఇక్కడ డాక్టర్లు పాయిజన్ కేసు ఏది వచ్చినా
నిర్లక్ష్యం వల్లే చనిపోయింది.
పాలు చేస్తున్నాం.
డాక్టర్ ఒకటి నడదు మేడం, అసలు ఏం డాక్టర్ని పిలవండి పిలవండి అని మా మరిది మొత్తుకుంటుంటే కూడా పిలవలేదు మేడం వాళ్ళు.
వాళ్ళని అనవసరంగా ఇబ్బందులు పాలు చేస్తున్నాం మనం. మీరు ఒకవైపు, అటువైపు ఒకవైపు, జమలయ్య గారు ఒకవైపు, మేము ఒకవైపు, ఇబ్బంది ఎందుకు పెట్టాలి? ఆమెకు ఏదైతే న్యాయం జరుగుతుందో అందరం కలిసి ఉమ్మడిగా కలిసి ఫైట్ చేద్దాం, ఉమ్మడిగా కలిసి అడుగుదాం.
డాక్టర్ని పిలవండి అని చెప్పినా పిలవలేదు వాళ్ళు అస్సలు.
కమిషనర్ వస్తాడా, కలెక్టర్ వస్తాడా?
వాళ్ళు పే పేదోళ్ళు, కూటి గుడ్డ లేని వాళ్ళు, వాళ్ళ కోసం మీరు న్యాయం చేయాల్సింది పోయి మీ జేబుల నుంచి ఇచ్చేవి కాదు కదా.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మేము వాళ్ళకి ఎందుకు న్యాయం జరుగుతాం మేము చూస్తాం.
మేడం గారు, ఎవరన్నా పురుగు గరిచి హాస్పిటల్కి వస్తే ఖమ్మం పంపిస్తారు వీళ్ళు. ఇక ట్రీట్మెంట్ లేదు అసలు, వెంటిలేటర్ లేవని చిన్న పురుగు గరిచి హాస్పిటల్కి వచ్చిన తేలు గరిచినా కూడా
మేము అడిగాము డాక్టర్ గారిని అప్పటికి.
ఇప్పుడు క్లియర్ గా ఆమెకు హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్తారు.
ఖమ్మం పంపిస్తారు వాళ్ళు. అలాంటిది పాయిజన్ కేసు ఇక్కడ ఎట్లా ఉంచుకుంటారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు వచ్చి డాక్టర్లు ఏం చెప్తారు, సైన్స్ తెలియదు కాబట్టి హార్ట్ స్ట్రోక్ వచ్చింది చచ్చిపోయిందని చెప్తారు. అసలు సంగతి పక్కకు పెట్టేస్తారు.
పక్క పెడతారు. అసలు ఇక్కడ వెంటిలేటర్ లేవు.
ఇదే కదా జరిగేది.
ఆ కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? మున్సిపాలిటీ మున్సిపల్ నుంచి.
ఖర్చులు అదే విధంగా కౌన్సిల్లో పెట్టి ఒక రెండు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారితో మాట్లాడి కౌన్సిల్ తీర్మానం చేసి రెండు లక్షల రూపాయలు నా కుటుంబానికి అందజేస్తాను. అంతేకాకుండా గవర్నమెంట్ బెనిఫిట్స్ ఆమెకి ఏమన్నా ఉంటాయి, అవి కూడా అందజేసే విధంగా చూస్తాం.
రమ్
ఓకే అమ్మా, విన్నారా మేడం చెప్పింది? రెండు లక్షల రూపాయలు కౌన్సిల్ తీర్మానం అయినాక ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అన్నారు. మీ అందరికీ అది ఎప్పుడు మరి మేము అడిగేది ఏంటంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వడం సంతోషమే. అది కూడా ఇప్పుడు అడిగినాం కాబట్టి వాళ్ళు ఒత్తిడి మేరకు అనుకుంటారో, వాళ్ళు ఇచ్చే సాంప్రదాయం అనుకుంటారో వాళ్ళ ఇష్టం.
మేము పైయోళ్ళ దృష్టికి, ఆహా లేదు లేదు, పైయోళ్ళ దృష్టికి తీసుకపోతే
కానీ ఓకే మంచిది మేడం, మంచిది. అదే మేము అడిగినాం కాబట్టి ఈరోజు
గౌరవ ఎమ్మెల్యే గారు
వీరానా రమేష్ భాయ్ చెప్పే ఒక మాట నేను మీరు అడిగే ఒక మాట
అది వచ్చింది. నేను చెప్పే నేను నేను కాలేదు ఇంకా, నేను చెప్పేది నాన్న,
మాట్లాడినా
మాటేనండి
నేను చెప్పేది నాన్న,
మాట్లాడిన
అడిగారు కాదు. రాత్రి నేను చెప్పేది ఫస్ట్ ఫస్ట్ ఏనండి, మేము పొద్దునే అనుకున్నాం, ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు మాట్లాడుకున్నాం.
నేను నేను చెప్పేది నండి.
గతంలో దుర్గాప్రసాద్కి ఏం న్యాయం చేసినామో మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఆయన బతికుంటే ట్రీట్మెంట్ కోసం అదనంగా కౌన్సిలర్ తీర్మానం ఇవ్వాలి ఇవాళ పొద్దున్నే అనుకున్నాం.
మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు పెట్టామన్నాం, మనమే పెట్టాం
ముప్పై ఆరు మంది కౌన్సిలర్ కూడా వెళ్తాని నేను పొద్దున్నే ఇక్కడికి వస్తే బాడీని ఇక్కడ స్టేషన్ వెళ్ళాను, కంప్లైంట్ తీసుకొచ్చాను. వీళ్ళకు అక్కడ కూడా అడిగింది ఎంఐఎం పని చేసుకోండి సమ్మన్నాడు, నీకు ఆఫీస్లోనే జాబ్ పెట్టేస్తాం అమ్మా. గౌరవ చైర్మన్ గారు, కౌన్సిలర్ కౌన్సిలర్స్, కమిషనర్, ఎమ్మెల్యే గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి చేపిస్తామని చెప్పిన జాబు ఏమో ఆఫీస్లో చేసేట జాబే పెట్టిస్తామని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు.
ఎమ్మెల్యే.
కలెక్టర్ గారు కూడా చెప్పమన్నారు చైర్మన్ గారి ద్వారా. ఇప్పుడు ఎవరో డిమాండ్ చేసిన గారు రాత్రే ఒకటే నువ్వు నువ్వన్నబ్బా రెండు లక్షల మీరు అడిగారు కాదు, రెండు లక్షల రూపాయలు అనేది
అన్న డిమాండ్ కాదు కానీ అన్న ఒక నిమిషం, చనిపోయాక మాట్లాడుతున్నారు కాదు మేడం. అసలు ఇక్కడ వెంటిలేటర్ లేవు కదా, మీరు ఇక్కడ ఎందుకు
దాని మీద
కౌన్సిల్ తీసుకున్నారు.
ఉంచారు?
సరే సరే
ఫైట్ చేద్దాం
ఇక్కడ ఎందుకు
సరే
రానున్న
ఉంచారు?
ఓకే.
అసలు
రోజుల్లో అన్న.
ఇప్పుడు
వెంటిలేటర్ లేవు కదా, పేషెంట్ ఇక్కడ ఎందుకు ఉంచారు?
ఖమ్మం పోయిన తర్వాత ఫైట్ చేసినానండి. ఖమ్మం
ఆహా, ఇక్కడ
చనిపోయాక మాట్లాడుతున్నారు కానీ
పంపించాల్సింది పోయి ఖమ్మం
గతంలో
అసలు వెంటిలేటర్ లేవు కదా,
పంపించాల్సింది పోయి ఏడొచ్చి రెండు లక్షలు భిక్ష చేస్తున్నావా?
నేను వచ్చిన వెంటిలేటర్ పెట్టేచ్చారు.
లేదు
మరి నువ్వు వచ్చినావు కదా, నువ్వు
రెండు లక్షల రూపాయలు భిక్ష
హాస్పిటల్లో లేదు, హాస్పిటల్లో లేదు, హాస్పిటల్లో
నువ్వు చేయొచ్చు కదా. అరే గత పాలకులు ఏమయ్యారు? గత పాలకులు ఏమయ్యారు?
ఖమ్మం పంపించాలా?
అరే గత పాలకులు ఏం
హాస్పిటల్లో లేదు.
ఖమ్మం
చేసినావు?
ఖమ్మం
గతంలో
పంపించాలా?
పంపించాలన్న,
ఖమ్మం పంపించాలా?
నువ్వేం చేసినావు?
ఖమ్మం పంపించాలి.
నువ్వేం చేసినావు?
మీరు చేయాలి, మీరు.
నువ్వేం చేసావు? నువ్వేం చేసినావు గతంలో? నువ్వు?